సజ్జన్ సమాజ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మొరాలిటీ, హ్యుమానిటీ, యూనిటీ అంశాలపై ఆల్ ఇండియా కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజలు హాజరయ్యారు. ఈ సందర్భంగా అడ్మినిస్ట్రేటివ్ ఇన్ఛార్జ్ భాష మాట్లాడారు. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి వ్యక్తి జీవితంలో సానుకూల మార్పును తీసుకువస్తాయని తెలిపారు. సమాజంలో నైతిక విలువలు, మానవత్వం, ఐక్యత పెంపొందించేందుకు ఇటువంటి సమావేశాలు దోహదపడతాయని పేర్కొన్నారు.
ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు హైదరాబాద్ నగరంలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో, బాగ్ లింగంపల్లి సుందర సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సజ్జన్ సమాజ్ ఇంటర్నేషనల్ మొదటి వార్షికోత్సవము మరియు ఆల్ ఇండియా కాన్ఫరెన్స్ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇది రెండు రోజుల కాన్ఫరెన్స్. మొదటి రోజు members and well wishers meet conduct చేస్తున్నాము. రెండవ రోజు బిగ్ ఆస్పిరెంట్స్ కనెక్ట్ ఈవెంట్ అని ఈ కార్యక్రమానికి నామకరణం చేయడం జరిగింది. సజ్జన్ సమాజ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే వ్యక్తులలో నైతికత, సమాజంలో మానవీయత మరియు వర్గాల మధ్య ఐక్యతను తీసుకురావడానికి సజ్జన్ సమాజ్ పనిచేస్తుంది. సజ్జన్ సమాజ్ రకరకాలైనటువంటి సేవా కార్యక్రమాలతో పాటు ఒక ప్రజా సంఘంగా మరి సమాజంలో ముందుకు వెళ్తూ ఉంది. ఈ సందర్భంగా ఒక సంవత్సరమైన పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఇక్కడ మేమందరం మీట్ అవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ ఈ కార్యక్రమంలో చాలా ప్రముఖమైనటువంటి వ్యక్తులు పార్టిసిపేట్.